నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కానూన్ గడువు ముగిసిన తర్వాత సోమవారం తెల్లవారుజామున 3 గంటల నుంచి కువైట్ దేశవ్యాప్తంగా పోలీస్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇందులో 750 మందికి పైగా ప్రవాసులను పోలీసులు అదుపులోకి తీసుకొని షెల్టర్లకు తరలించడం జరిగింది. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు నిర్వహించిన తనిఖీలలో అరెస్ట్ అయిన వారిలో 15 నుంచి 30 ఏళ్లుగా కువైట్లో ఎటువంటి నివాస పత్రాలు లేకుండా నివసిస్తూ ఉన్న 90 మందికి పైగా అరెస్టు చేశామని చెప్పి, ఈ యొక్క 90 మంది కువైట్లో 15 ఏళ్ల నుంచి 30 ఏళ్ళు అవుతూ ఉందని చెప్పి వాళ్లకు ఎటువంటి అకామా గాని, పాస్పోర్ట్ గాని, బతాకా గాని ఏమీ లేకుండా కువైట్లో అక్రమంగా నివసిస్తూ ఉన్నారు. ఇలా అరెస్టు చేసుకుంటూ పోతే ఇంకా చాలా మంది ఉంటారని చెప్పేసి ఇప్పటికే అరెస్ట్ అయిన వారిలో అకామా ముగిసి 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కూడా ఉన్నారని చెప్పేసి 30 సంవత్సరాలుగా కువైట్లో వాళ్ళు అక్రమంగా నివసిస్తూ ఉండడం, అలాగే ప్రవాసులు వారిని పట్టుకోకుండా ఉండడం చాలా బాధాకరమని చెప్పేసి కువైట్లో ఉన్న కొంతమంది నెటిజన్లు అయితే పోలీసులను ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పటికే కువైట్ దేశవ్యాప్తంగా క్షేత్రస్థాయిలో అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ తనిఖీలలో పట్టుబడిన ప్రవాసులను కేవలం 4 రోజుల్లోపే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తెలిపారు. ఆ యొక్క దేశాల ఎంబసీల సహకారంతో వాళ్ళ యొక్క వివరాలు సేకరించి ఎంత త్వరగా అయితే అంత తొందరగా వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.